megastar chiranjeevi ఈ మధ్యకాలంలో ఏం మాట్లాడినా చాలా లైక్ కాంట్రవర్సీలు అవుతున్నాయి. సరే పోనీలే, కాంట్రవర్సీల నుంచి పక్కన పెడితే ఈయనకు ఒక అత్యుత్తమ పురస్కారాన్ని వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నామని చెప్పి జీవన సాఫల్య award, life time achievement award British దేశం నుంచి వచ్చింది. సరే ఇదేదో బాగుంది కదా, ఇప్పటివరకు ఏ హీరోకి దక్కని అరుదైన గౌరవం అని వీళ్ళు కూడా ఆనందంగా అక్కడికి వెళ్ళారు రిసీవ్ చేసుకోవడానికి. chiranjeevi గారు అక్కడ ఏమన్నా మాట్లాడతారేమో అయ్యయ్యో అని చాలా మంది ఇబ్బంది పడ్డారు. బట్ అలాంటిది ఏం జరగల, చాలా నీట్గానే మాట్లాడారు. అది ఓవరాల్గా అనుకున్న సభ అయితే అనుకున్నట్టుగా పూర్తయింది. మరి ఏ వివాదం లేకుంటే ఎలా, ఏదో ఒకటి ఉండాలి కదా అనుకున్నారో ఏంటో తెలియదు. కానీ chiranjeevi గారు ఎలాగో వస్తున్నారు కదా అని తెలిసి వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు ఏం చేశారు అంటే ఒక ఫ్యాన్స్ మీట్ ఏర్పాటు చేశారు. ఫ్యాన్స్ మీట్ లాంటివి ఏర్పాటు చేయాలంటే మనం ఒక కన్వెన్షన్ హాల్ బుక్ చేయాలి. కన్వెన్షన్ హాల్కి ఇంత ఛార్జ్ అనేది ఉంటుంది. వచ్చిన వాళ్ళందరికీ విందు భోజనం పెట్టి పంపాలి. వాళ్ళు కూడా అలాగే ఇస్తారు. పర్ ప్లేట్ ఇంత అని ఛార్జ్ చేస్తారు. పర్ ప్లేట్ ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ పార్క్ హయాత్ ఉంది, దాంట్లో పర్ ప్లేట్ 2,500 నుంచి 3000 ఉంటుంది. నోవోటెల్ ఉంది, పర్ ప్లేట్ 2.5 ఉంటుంది. లీలా ఎందుకో ఎక్స్పెన్సివ్, 6000 ప్లేట్కి, అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇలా ఉంటాయి. ఇప్పుడు 1000 మంది వస్తారు అని నువ్వు అనుకున్నావు అనుకో, 2000 మంది వస్తే భోజనాలు పెట్టకుండా పంపాలి, అప్పటికప్పుడు వండలేము, సరే అదొక ఇబ్బంది. పోనీ 10,000 మంది వస్తారని నువ్వు గెస్ట్ చేస్తే 1000 మందే వస్తే అట్టర్ ఫ్లాప్ షో అంటారు, డబ్బులు వేస్ట్, ఏం చేయాలో అర్థం కాదు. దీన్ని అసలు ఎంతమంది వస్తారో ఎలా తెలుసుకోవడం అనుకున్నారు. మనిషికి టికెట్ పెడితే అయిపోయిందిగా, టికెట్ పెడితే తెలిసిపోతుంది ఎంతమంది వచ్చారో. అలా టికెట్స్ పెట్టారు. వీళ్ళు కూడా కొనుక్కొని వచ్చారు. chiranjeevi గారు, chiranjeevi గారు మీరు ఒక డైలాగ్ చెప్పండి, ఆయన చెప్పాడు. chiranjeevi గారు, chiranjeevi గారు రెండు మాటలు మాట్లాడండి, మాట్లాడారు. ఆయన ఇంప్రెస్ చేయడానికి వీళ్ళు కూడా డ్యాన్సులు గెంతులు డైలాగులు చెప్పారు. ఓవరాల్గా సమావేశం అంతా చాలా అందంగా జరిగిపోయింది. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఒక ఫ్యాన్ chiranjeevi గారు సభకి వెళ్తే మేము ఇంత కట్టామండి అని చెప్తే అది వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ మీట్కి డబ్బులు వసూలు చేయడం ఏంటి, గలీజ్గా టికెట్ పెట్టడం ఏంటి, ఇప్పుడు చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయితే జరిగింది ఇది, chiranjeevi గారి వరకు ఈ విషయం వెళ్ళింది. ఆయన ఎక్స్ ఖాతాలో ఎవరెవరైతే డబ్బులు వసూలు చేశారో వాళ్ళంతా డబ్బులు తిరిగి ఇచ్చేయండి ఎవరి వాళ్ళకి, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకండి అని చెప్పారు. అఫ్ కోర్స్ దీంతో సర్దుమణిగింది అనుకుందాం. అంటే విషయం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక రూపంలో వివాదం అయితే వస్తూ ఉంది ఈ మధ్యకాలంలో chiranjeevi గారికి. మరి ఏంటో చూద్దాం. Thank you so much.